నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. సమ్మర్ స్పెషల్ ఐటమ్. అండ్ ఇది మీకు స్పెషల్ ఆఫర్స్లో, ఈరోజు స్పెషల్ ఆఫర్స్లో ఇవ్వబోతున్నాను. సో మీకు స్పెషల్ ఆఫర్స్ ఇవ్వడానికి చాలా చాలా ట్రై చేస్తున్నానండి. సో ఇది వచ్చేసి మిర్రర్ వర్క్, ఇదంతా ఒరిజినల్ మిర్రర్ వర్క్ అండి. హెవీ కాటన్, కాటన్ అయితే హెవీ ఫ్లేర్ చూడండి, డ్రెస్కి పెద్ద ఫ్లేర్ వచ్చేసింది, చాలా పెద్ద ఫ్లేర్, హెవీ కాటన్ వచ్చేసింది. సో ఈ సీజన్కి rough and tough wash use అయిపోతుంది, ఎటువంటి ప్రింట్ లేదు, కంప్లీట్ వాషబుల్. హ్యాండ్స్ కూడా మంచిగా 3/4 హ్యాండ్స్. సో ఫ్రాక్ కూడా మంచిగా మనకి లాంగ్ ఫ్రాక్ స్టైల్లో యాంకిల్ వర్క్ వచ్చింది లేండి, లాంగ్ ఫ్రాక్ స్టైల్లో ఈ విధంగా ఉంది. సో చాలా అంటే చాలా బాగుంది, హెవీ ఉంది ఫ్యాబ్రిక్. ఈ ప్రైస్లో ఇంపాసిబుల్ ఇట్లా లేయర్ స్టైల్ స్టిచ్చింగ్ చేయడానికి, ఇది ఇక్కడ లేస్ ఇవన్నీ చేయడానికి ఎంత పడుతుంది చూడండి మినిమమ్. సో అలాంటిది ఈ రోజు నేను ఇచ్చే ప్రైస్ చెక్ చేయండి, అసలు వర్తబుల్లా కాదా. బట్ నేను మీకు ఆఫర్లో ఇవ్వబోతున్నాను, స్పెషల్ ఆఫర్లో. సో చెక్ చేయండి, ఫెస్టివల్ సందర్భంగా స్పెషల్ ఆఫర్స్. ఉగాదికి ఇచ్చాము, అదేవిధంగా రంజాన్కి కూడా ఇవ్వాలి కదా. సో ఇది వచ్చేసి ఫుల్ కాటన్, హెవీ కాటన్.